వినాయక చవితి పందిళ్ల ఏర్పాటుకు సంబంధించి సింగిల్ విండో ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుని అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలని 1వ పట్టణ సిఐ why Nagaraju అన్నారు. 1వ పట్టణ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించారు. వినాయక చవితి ఉత్సవాలు ప్రజలు ఘనంగా నిర్వహించుకుంటారని, అయితే మండపాల ఏర్పాట్లు సంబంధిత అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలన్నారు. మండపాలు ఏర్పాటు చేసే సమయంలో రోడ్లు ఎవరూ బ్లాక్ చేయకూడదని, అలా చేస్తే అనుమతులు ఇవ్వరన్నారు.
సార్, ఒంగోలు పట్టణ ప్రజలకు ముందస్తుగా వినాయక చవితి శుభాకాంక్షలు, రాబోయే వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి సందర్భంగా పట్టణ ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, వినాయక చవితి విగ్రహాలు ఏవైతే పెట్టే వాటిని ఏర్పాటు చేసే సమయంలో తీసుకోవాల్సిన పర్మిషన్ల గురించి చూసినట్లయితే, తప్పనిసరిగా ఎవరైతే వినాయక విగ్రహాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారో వీళ్ళందరూ తప్పనిసరిగా పర్మిషన్ తీసుకోవాలండి. గతంలో పోలీస్ స్టేషన్కి వచ్చి లేకపోతే ఫైర్ డిపార్ట్మెంటు వీళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రభుత్వం సింగిల్ విండో ప్రాతిపదికన ఆన్లైన్లోనే పర్మిషన్ అప్లై చేసుకున్నట్లయితే ఆ పర్మిషన్ ఆ ప్రొఫార్మాలో ఏవేవి కావాలో రిక్వైర్మెంట్స్ అడుగుతుంది. ఎక్కడ బొమ్మ పెడతా అన్నారు, ఎన్ని అడుగుల విగ్రహం పెడతా ఉన్నారు, నిమజ్జనం ఎప్పుడు, అన్నీ ఆ కాలమ్స్ ఉంటాయి. ఆ కాలమ్స్ ఫిల్ చేసి సెండ్ కొట్టినట్లయితే వెంటనే మళ్ళీ వాళ్ళకి అవి వెరిఫై చేసి ఆన్లైన్లోనే పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇది సింగిల్ విండో ప్రాతిపదికన ఈ పర్మిషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది పర్మిషన్కి సంబంధించి మళ్ళా ఎవరైతే ఈ వినాయక విగ్రహాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారో వాళ్ళకి కొన్ని సూచనలు అండి. విగ్రహాలు ఏర్పాటు చేసేవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ రోడ్డుకి అడ్డంగా విగ్రహాలు ఏర్పాటు చేయరాదు. ట్రాఫిక్ అంతరాయం కలిగించడం కానీ, రోడ్డుకి అడ్డంగా విగ్రహాలు ఏర్పాటు చేయడం కానీ చేయరాదు. ప్లస్ ఈ సౌండ్ బాక్సులు ఏవైతే ఉన్నాయో ఈ సౌండ్ బాక్స్ ఏర్పాటు చేసేటప్పుడు లౌడ్ స్పీకర్స్ విపరీతమైన సౌండ్స్ పెట్టి అక్కడ ప్రజాశాంతికి భంగం కలిగించకూడదు. ఎందుకంటే మన విగ్రహం ఏర్పాటు చేసిన ప్రదేశాల్లో ముసలి వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే గర్భిణీ స్త్రీలు ఉండొచ్చు. వాళ్ళకి మనం చేసే ఈ మనం పెట్టే ఈ సౌండ్ వల్ల వాళ్ళకి అసౌకర్యం కలుగుతుంది, వాళ్ళు అనారోగ్యం పాలు కావచ్చు. ప్లస్ ఈ వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసిన ప్రదేశాల్లో తప్పనిసరిగా ఆ విగ్రహం ఏర్పాటు చేసిన ప్రాంతంలో తప్పనిసరిగా సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసుకోండి. ఇది ఒక పోలీసు వారి సూచన. ఎందుకంటే ఎవరైనా ఆ ప్రదేశాల్లో కొంతమంది ఆకతాయి పిల్లలు ఆ విగ్రహాలని డిస్టర్బ్ చేయడానికి, లేకపోతే వినాయక ప్రసాదం ఏర్పాటు చేసిన లడ్డూని డిస్టర్బ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అట్లా చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినట్లయితే అక్కడ ఎటువంటి సంఘటన జరిగినా కానీ మనం దాన్ని ఫర్దర్గా ఫాలో చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఇంకో విషయం ఏంటంటే వినాయక విగ్రహాల దగ్గర ఏర్పాటు చేసిన లైటింగ్స్ సంబంధించి మనం విద్యుత్ శాఖ పర్మిషను, విద్యుత్ శాఖ లైన్మెన్ని ఒకసారి అంతా సరిచూసుకోమని చెప్పాలి. ఎటువంటి షార్ట్ సర్క్యూట్ జరిగినా వెంటనే దాన్ని రెస్క్యూ చేసే విధంగా నీళ్ల డ్రమ్ములు కానీ ఇసుక కానీ తప్పనిసరిగా అక్కడ ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. మరలా ఎవరైతే ఆర్గనైజింగ్ కమిటీ వాళ్ళు ఉన్నారో ఆర్గనైజింగ్ కమిటీ వాళ్ళు తప్పనిసరిగా రాత్రి సమయాల్లో విగ్రహాల దగ్గరే ఉండాలి. రాత్రి సమయాల్లో విగ్రహం దగ్గర తప్పనిసరిగా వాళ్ళు పడుకోవాల్సి ఉంటుంది ఆర్గనైజింగ్ కమిటీ వాళ్ళు. ప్లస్ ఈ ఏదైతే వినాయక నిమజ్జనం జరిగేటప్పుడు విగ్రహాన్ని తీసుకుని నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు ఆ ఊరేగింపులో విపరీతమైన సౌండ్స్ పెట్టి డీజేలు పెట్టి ఇచ్చేయటం ఉండదు. ఓన్లీ ఈ సౌండ్ దీనికి సంబంధించిన పర్మిషను 6 గంటల దగ్గర నుంచి 10 గంటల వరకు మాత్రమే. ఉదయం 6 గంటల దగ్గర నుంచి సాయంత్రం నైట్ 10 గంటలకి ఈ సౌండ్ సిస్టమ్ అనేది క్లోజ్ చేయవలసి ఉంటుంది. దీనికి సంబంధించి డిఎస్పీ గారి దగ్గర తప్పనిసరిగా ఈ సింగిల్ విండో పద్ధతిలో ప్రతి పర్మిషన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఎటువంటి చిన్న సంఘటన కూడా జరగకుండా ఈ వినాయక చవితిని ప్రశాంతంగా సంతోషంగా జరుపుకోవాలని చెప్పేసి పట్టణ ప్రజలకు విజ్ఞప్తి.